నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. వర్షం పడుతుంది బా, ఎట్ట పడుతుందో చూస్తారా? వేరే వర్క్ మీద ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వానలేదు, కానీ వచ్చేటప్పుడు మాత్రం బాగా పడుతుంది. చూడండి మేఘాలు ఎట్లా ఉన్నాయో చూడండి. వర్షం వాన పడుతుంది, గందరగోళంగా ఉంది. దయచేసి ఎవరు కూడా వర్షంలో తిరగొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ అల్పపీడనం మళ్ళా మొదలవుతుందని అంటా అన్నారు. ఇంకోటి ఏంటంటే మన వ్యూవర్స్కి కానీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ విజయవాడ పరిసరాల్లో ఎవరైనా కానీ ఉన్నట్లయితే ప్రస్తుతం విజయవాడ పరిస్థితి బాగలేదు కాబట్టి మన వంతుగా సాయం చేయండి. సాయం అంటే ఏం లేదు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా మీ స్నేహితులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా కానీ అక్కడ అందుబాటులో కానీ ఉన్నట్లయితే వాలంటీర్గా మీ వంతు మీరు వాళ్ళకి సహాయం అందించండి. ఎందుకంటే నీటిలో మునిగినటువంటి వ్యక్తులను బయటకు తీసుకొచ్చి సురక్షంగా ఉన్నటువంటి ప్రాంతాలకు డ్రాప్ చేసే విధంగా మీ వంతు మీరు కృషి చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. ఇది మన బాధ్యత, ఇది మన బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు విజయవాడలో వచ్చినటువంటి ఏదైతే ఉప్పెన ఉందో అది ఇంకొక ప్రాంతంలో వచ్చినా కూడా మన మానవత్వంతో స్పందించాలి, ఇది మన బాధ్యత. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయండి. Thank you. మరిన్ని చూద్దాం. నేను కూడా నాకు సాధ్యమైనంత వరకు నాకు తెలిసినటువంటి రెఫరెన్స్ అందరూ కూడా చెప్పున్నాను. అది ఫుడ్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఎవరైతే స్ట్రక్ అయిపోయి ఉన్నారో అక్కడ, అదిగాక సింగ్ నగర్లో ఉన్నటువంటి మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి సాధ్యమైనంత వరకు మీరు చేయగలిగిన సహాయం అయితే చేయండి. వాటర్ ప్యాకెట్లు లేవని చెప్పేసి కొంతమంది చాలామంది బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారని తెలిసింది, భోజనాలు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. వీలైతే మన ఇంట్లో మీకు అన్ని సౌకర్యాలుగానే ఉండి వండుకొని తీసుకోపోగలిగితే చూడండి, లేదనుకుంటే గవర్నమెంట్ ఆహార పొట్లాలను అందిస్తుంది కదా, వాటిని కూడా కొంచెం తీసుకొని పోయి వాళ్ళకి ఇవ్వండి. సాధ్యమైనంత వరకు మన ప్రయత్నంగా మనం వాళ్ళకి సహాయం అందించండి. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు కాకపోతే ఇంకెప్పుడు డోడ్ సాయం చేయడంలో తప్పలేదు కదా, ఏం కాదు. సేవ్ ఆంధ్ర. ఎందుకు చెప్తున్నానంటే అంత పెద్ద భారతదేశం మొత్తం భయపడిపోయింది. దేనివల్ల? కరోనా. అలాంటి టైంలోనే మనం భయపడలే ఆంధ్ర రాష్ట్రం. అలాంటిది విజయవాడలో వచ్చినటువంటి వరదలకు భయపడితే ఎలాగూ? భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ప్రతి ఒక్కరూ తమ వంతు తాము హెల్ప్ చేయండి. నేను నాకున్నటువంటి సర్కిల్ వాళ్ళందరూ కూడా మెసేజ్ పాస్ చేశాను. అందుకోసం లైవ్ పెడుతున్నాను. ఎందుకంటే అందరు కొంతమంది ఫోన్లు కలవట్లా, బహుశా కరెంట్ లేదనే ఉద్దేశంతో ఏమన్నా స్విచ్ ఆఫ్ అయి ఉంటాయి కదా, అందుకని లైవ్ పెడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో విజయవాడలో ఉన్నటువంటి ప్రతి అందరికీ హెల్ప్ చేయలేము. ఎందుకంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం పోలేము, ఎందుకంటే కమ్యూనికేషన్ ఉండకపోవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు సహాయం చేయండి. మీకు తెలిసినటువంటి రెఫరెన్స్ కూడా యాక్టివేట్ చేయండి. ఇలాంటి సందర్భాల్లోనే పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అందులో మన తమ్ముడు, మన అక్కో, లేకపోతే మన అన్నదమ్ములు, లేకపోతే మన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారు. కాబట్టి వాళ్ళందరి కోసం మన వంతు మన ప్రయత్నం మనం చేద్దాం. ఇక నాకు ఇక్కడ వర్షం ఎక్కువ అయిపోయింది కాబట్టి నేను లైవ్ పెట్టలేను, కట్ చేస్తున్నాను. Thank you. Save Andhra Pradesh, save Vijayawada. Thank you. అబ్బా వర్షం బాగా పడుతుంది.